Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న ఇండియా వచ్చినప్పుడు ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. వెళ్తూ వెళ్తూ దారిలో కొంచెం రెస్ట్ తీసుకుందామని అలా ఆగాము. వెహికల్ అలా ఆగగానే ఈ కొండముచ్చులు చూడండి ఎలా వచ్చేసాయో, ఎంత దర్జాగా వచ్చి కూర్చుందో, ఎంత అమాయకంగా ఉందో కదా దీని ఫేస్ చూస్తుంటే. వెళ్ళిపోమ్మని చెప్తున్నాం, అయినా వెళ్ళట్లేదు అది. అంటే ఫుడ్ కోసం వచ్చినట్లుంది. యాక్చువల్లీ ఇలాంటి ప్లేసెస్లో మనం ఫుడ్ అయితే పెట్టకూడదండి. వాటికి మనం అలవాటు చేసామంటే ఈ ప్లేసెస్కి వెళ్తే మనకి ఫుడ్ దొరుకుతుంది అని అవి అలవాటుగా వచ్చేస్తాయి. వెహికల్స్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి రోడ్డు మీద. అనవసరంగా వెహికల్స్ కింద పడిపోతే చనిపోతాయి. చూడండి అసలు ఎంత అమాయకంగా చూస్తుందో కదా. ఇలాంటి ప్లేసెస్లో ఇవి ఇంత అమాయకంగా చూస్తున్నాయి అని మనం ఫుడ్ పెట్టకపోవడమే మంచిది. ఇలా పెట్టి వాటి ప్రాణాలు తీసినట్లే అవుతుంది అనవసరంగా. చూడండి మిర్రర్ మీద ఎంత దర్జాగా కూర్చుందో, అసలు కదలట్లేదు. పైనుంచి ఇంకొకటి వచ్చి రెండు కొట్టుకుంటున్నాయి, వెళ్ళిపోమ్మంటున్నట్టుంది అది. చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో. అసలు ఇవి మమ్మల్ని చూసి మేము కూడా వీటి జాతి అనుకున్నదో ఏమో మరి, అసలు కదలట్లేదు చూడండి. ఇది చూడండి ఇంకొకటి వచ్చేసింది. మేము చెప్తున్నాం మేము మీ జాతి కాదు అని, అయినా సరే పోవట్లేదే. మీరన్నా చెప్పండి కొంచెం. ఇంతకీ మేము ఏ టెంపుల్కి వచ్చామో గెస్ చేశారా? గెస్ చేసుంటే కామెంట్ చేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs.